ఇతర భాషల్లో వచ్చిన తెలంగాణ నేపథ్య సినిమాలు. అంటే మన సామాజిక పరిస్థితిని మన దగ్గరే కాదు, ఇతర భాషల్లో కూడా చూపించటం కోసం ఆ దర్శకులు ఈ ఏరియాకు వచ్చి ఇక్కడ సినిమాలు తీసి అక్కడ ప్రజలకు చూపించిన సినిమాలు ఉన్నాయి. హిందీలో వచ్చినటువంటి అంకుర్ అనే సినిమా కానీ, మండి అంటే మార్కెట్ గురించి సినిమా కానీ, ఐజార్ అనేటటువంటి కానీ, సుస్మాన్ అనేటటువంటివి ఇతర భాషల్లో వచ్చిన తెలంగాణ సినిమాలు. నెక్స్ట్ చూడండి, సమకాలీన కథా చిత్రాలు. అంటే ఈనాటి పరిస్థితులకు అనుగుణంగా తీసిన సినిమాలు. ఈనాటి పరిస్థితి jai bolo telangana, శంకర్, మిర్యాలగూడానికి చెందిన శంకరు 2011లో తీసినటువంటి jai bolo telangana. నెక్స్ట్ చూడండి, poru telangana అంటే నారాయణమూర్తి తీసిన సినిమాలు, జై తెలంగాణ. ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఇంకెన్నాళ్ళు అనేటటువంటి సినిమా. ఇవన్నీ సమకాలీన చిత్రాలు. నెక్స్ట్ చూడండి, మెయిన్ స్ట్రీమ్ వ్యాపారాత్మక సినిమాలు. అంటే తెలంగాణకు సంబంధించిన పరిస్థితులని ఎక్స్ప్లెయిన్ చేస్తూనే మొత్తం తెలంగాణలో జరుగుతున్న ఈ పరిస్థితులు అంటే అసంతృప్తి పరిస్థితులని కేంద్రంగా చేసుకొని సినిమా తీస్తే సినిమా సరిగా ఆడదు. ఆ అసంతృప్తి సామాజిక పరిస్థితులకి తోడు వాటి కొద్దిగా మాస్ మసాలాలు పెడితే అప్పుడు అది కమర్షియల్ బాటలో సినిమా మెసేజ్ ఇచ్చినట్టుంటుంది, నిర్మాతకు డబ్బులు వచ్చినట్టుంటుంది అని చెప్పి మెయిన్ స్ట్రీమ్ వ్యాపారాత్మక సినిమాలు. మహేష్ బాబు వాళ్ళ డాడీ కృష్ణ 1997లో మిర్యాలగూడానికి చెందిన శంకర్ని పెట్టి ఎన్కౌంటర్ అని సినిమా తీశారు. ఇదో పెద్ద సంచలనం. కుబుసం, సినీ నటుడు శ్రీహరి హీరోగా కుబుసం అని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి శ్రీధర్ అనే వ్యక్తి, పిహెచ్డి చేస్తున్న రీసెర్చ్ స్కాలరు కుబుసం అనే సినిమా తీశాడు. దర్శకరత్న దాసరి నారాయణరావు గారు విజయశాంతి గారిని హీరోయిన్గా పెట్టి 1997లో ఒసే రాములమ్మ అనే సినిమా తీశారు. ఇది ఒక ఎడ్ల బండ్లు కట్టుకొని పోయి సినిమా చూసి వచ్చారు జనాలు. నెక్స్ట్ చూడండి, బతుకమ్మ, సింధు తులానీని పెట్టుకొని టి రాజేందర్ అనేటటువంటి దర్శకుడు 2011వ సంవత్సరంలో బతుకమ్మ అని సినిమా తీసిండు. అర్థమైనా? నెక్స్ట్ రాజన్న, అక్కినేని నాగార్జున గారు అన్నపూర్ణ స్టూడియోస్ తరపున రాజమౌళి గారి యొక్క తండ్రి విజేంద్ర ప్రసాద్ని డైరెక్టర్గా పెట్టి రాజన్న అనే సినిమా తీశారు. ఇవి మెయిన్ స్ట్రీమ్ వ్యాపారాత్మక సినిమాలు. ఇప్పుడు చూడండి, ఏ సినిమా ఎప్పుడు విడుదలైంది, ఎవరు దర్శకుడు, అది మనం ప్రత్యేకంగా గమనించాలి. ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నా చూడండి. ప్రత్యేకంగా తెలంగాణ సినిమాలను మొత్తం ఎన్ని పార్ట్లుగా విభజించవచ్చు, ఎన్ని రకాలుగా అంటే 8 రకాలుగా విభజించవచ్చు. ఒకటి హిస్టారికల్ పీరియడ్ ఫిలిమ్స్, గ్రామీణ కథా చిత్రాలు, నెక్స్ట్ సామాజిక వాస్తవిక చిత్రాలు, బయోపిక్ సినిమాలు, క్రాస్ ఓవర్ హైదరాబాదీ సినిమాలు, నెక్స్ట్ ఇతర భాషల్లో వచ్చిన తెలంగాణ నేపథ్య సినిమాలు, సమకాలీన చిత్రాలు. ఓకేనమ్మా. నెక్స్ట్ మెయిన్ స్ట్రీమ్ వ్యాపారాత్మక సినిమాలన్న విషయం గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? ఇది మీరు ప్రత్యేకంగా చూసుకోవాల్సిన విషయం. ఇప్పుడు చూడండి, సమకాలీన కథా చిత్రాలంటే జై బోలో telangana, poru telangana ఇవన్నీ ఎక్కువగా నారాయణమూర్తి గారు తీస్తుంటారు. ఓకేనా? చూడు అవి. నెక్స్ట్ మెయిన్ స్ట్రీమ్ వ్యాపార సినిమాలు అంటేనేమో కమర్షియల్ బేస్ చేసుకొని, అంటే ఆ సినిమాకి ఆ నేపథ్యానికి ఈ నేపథ్యానికి, సమకాలీన కథా చిత్రాలకి మెయిన్ స్ట్రీమ్ వ్యాపారాత్మక సినిమాలకి ఏమన్నా తేడా ఉందంటే అదేమో ఉన్నది ఉన్నట్టుగా తీయటం, దీంట్లో ఏమీ హంగామా చేయకపోవటం, తర్వాత అంటే ఏదైతే మెసేజ్ ఇవ్వాలనుకున్నారో అది ఇచ్చేది సమకాలీన చిత్రాలు. దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మెసేజ్తో పాటు టికెట్లకి డబ్బులు రావాలి, ఆ విధంగా వచ్చేటువంటి సినిమాలు ఈ సినిమాలు. ఇకపోతే తెలంగాణలో విడుదలైనటువంటి మొట్టమొదటి సినిమా ఏది అన్నాం. ఇందాకేమో విడుదల కాని సినిమా ఏది? ఆదర్శం అని చెప్పినాం. ఓకేనా? 1952లో ఆదర్శం కందిబండ వాస్తవ్యులు ఉమ్మడి నల్గొండ జిల్లా వాళ్ళు తీశారు, రిలీజ్ కాలేదని చెప్పినాం. రిలీజ్ అయిన సినిమా అంటే చిల్లర దేవుళ్ళు 1975. అంటే చూడండి, తెలంగాణలో విడుదలైన మొట్టమొదటి సినిమా చిల్లర దేవుళ్ళు. దీనిని ఏ నేపథ్యంతో తీశారు, దీనికి కథ బలం ఏంటంటే తొలి తెలంగాణ సినిమా ఇది. ఓకే, 1969లో దాశరథి రంగాచార్యులు రాసినటువంటి చిల్లర దేవుళ్ళ నవల ఆధారంగా ఈ సినిమాని తెరకెక్కించారు. ఇది దీంట్లో ఇప్పుడు మీకు రెండు బిట్లు ఏందో తెలుసా, అసలు ఆయన ఆ కథ ఎప్పుడు రాసిండు నాటకం అనేది కూడా ఇక్కడ వచ్చింది. 1969లో దాశరథి రంగాచార్యులు గారు ఈ చిల్లర దేవుళ్ళని ఒక నవల రాశారన్న విషయం తెలుసు. చూడండి, ఆ నవల ఆధారంగా వచ్చిన సినిమా అంటే చిల్లర దేవుళ్ళు అని వచ్చింది. నెక్స్ట్ శ్రీ కాకతీయ పిక్చర్స్ బ్యానర్స్పై వచ్చిన ఈ సినిమాకి టి మాధవరావు దర్శకుడు. ఓకేనమ్మా, దర్శకుడు మాధవ. వీళ్ళంతా పెద్ద పాపులర్ అయిన వాళ్ళు ఎవరు కాదు. వీళ్ళు డాక్టర్ ఏది మన దర్శకరత్నం దాసరి నారాయణరావు, తర్వాత దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు, కోదండరామిరెడ్డి లాగా అంత పాపులర్ వ్యక్తులు కాదు. ఎందుకు పాపులర్ వ్యక్తులు కాలేదంటే వాళ్ళు వ్యాపారాత్మక సినిమాలు తీసి పాపులర్ అయ్యారు. వీళ్ళు ఉన్న దాన్ని ఉన్నట్టుగా తీసి వీళ్ళు దర్శకులు అనేటటువంటి పేరు నిలుపుకున్నారు. ఓకేనా? టి మాధవరావు అంటే ఎవరో ఏననిపిస్తుంది, అదే రాఘవేంద్రరావు పేరు అయితే అమ్మటి గుర్తుకొస్తుంది. టి మాధవరావు అనే వ్యక్తి దర్శకుడు. వినయ్ కుమార్, ఉమాభారతి ఈ సినిమాకు ప్రధాన పాత్రధారులు. అదే మహేష్ బాబు అవునా, వాళ్ళైతే ఎమ్మటి గుర్తుకొస్తారు. వినయ్ కుమారు, ఉమాభారతి అనేటటువంటి వారు దీనిలో కథానాయకులుగా నటించారు. తెలంగాణలో వచ్చిన మొట్టమొదటి సినిమాగా 1975 చిల్లర దేవులు అని చెప్తారు. నెక్స్ట్ చూడండి, మరి ఈ సినిమా కథాంశం ఏంది అని అంటే వరంగల్ జిల్లా ఆత్మకూరు దేశాయి గడిలో చిత్రీకరణ జరుపుకున్న ఈ సినిమా 1940 కాలం నాటి భూస్వామ్య పేద రైతుల మధ్య వచ్చిన పోరాటాన్ని చక్కగా చూపించటమైంది.
రేపు మిమ్మల్ని దీనే ప్రశ్న వేస్తే ఎలా అంటాడంటే, ఈ క్రింది సినిమాలలో ఏ సినిమాలో తెలంగాణలోని వరంగల్ జిల్లా ఆత్మకూరి గడి గురించి వివరించటం జరిగింది లేదా కథాంశంగా పెట్టడం జరిగిందంటే చిల్లర దేవుళ్ళు. నెక్స్ట్ చూడండి, ఈ సినిమాకి దర్శకుడు, సినిమాకి సంగీత దర్శకుడు కేవి మహాదేవన్. ఓకేనా, కేవి మహాదేవన్ సంగీతాన్ని అందించాడు. మరి ఈ సినిమాలో పాపులర్ అయినటువంటి పాటలు ఏమైనా ఉన్నాయా అంటే కలువకు చంద్రుడు ఎంతో దూరం అనేటటువంటి పాట ఆ రోజుల్లో పెద్ద సంచలనం అంట. ఓకేనా. నెక్స్ట్ చూడండి, రైతులు, సామాన్య రైతుల బాధల్ని ఎంత అద్భుతమైన పాటలో చూడండి. ఏటికేతం పట్టి ఏయి పుట్లు పండిస్తే ఎన్నడూ మెతుకన్నదన్నా దొరకదాయని చెప్పి ఓ పాట రాశారు. ఈ పాటను ఆ సినిమాలో పెట్టారు. ఏటికేతం బట్టి వెయ్యి పుట్లు పండిస్తే ఎన్నడన్నా మెతుకన్నరన్నా అని చెప్పి అద్భుతమైనటువంటి పాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కాదు, 2014 నుంచి తెలంగాణలో జరుగుతున్న ప్రతి పోటీ పరీక్షల్లో పాటలు కూడా ఇస్తాడు. ఏ పాటను ఎవరు రాశారు, ఏ సినిమాలో పెట్టారు కూడా అడుగుతాడు. ఓకేనమ్మా, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ఒక ఊరి కథ 1977 బెంగాలీ దర్శకుడు మృణాలిని సేన్ దర్శకత్వంలో మున్షి ప్రేమ్ చందు రాసినటువంటి కఫన్ అనే నాటకం ఆధారంగా వచ్చిన సినిమా ఇది. రేపు అడుగుతాడు, తెలంగాణలో వచ్చిన ఒక ఊరి కథకి మూలం ఏదంటాడు అంటే ఏ నాటకం అంటే కఫన్ అనేటటువంటిది నాటకం ఆధారం. ఇది ఏ భాషలో వచ్చింది అంటాడు, బెంగాలీ భాషలో వచ్చింది. బెంగాలీ భాషలో వచ్చిన ఈ కఫన్ని రాసింది ఎవరు అంటాడు అంటే మున్షి, ఓకేనా, ప్రేమ్చంద్. మున్షి ప్రేమ్చంద్ అనేటటువంటి వ్యక్తి దీని రచయిత దీన్ని రాశాడు. దీని ఆధారంగా వచ్చిన సినిమా ఇది. ఓకేనమ్మా. నెక్స్ట్ దర్శకుడు ఎవరు అంటే మృణాలిని సేన్. ఈ సినిమాకి మృణాలిని సేను దర్శకుడు. వాసుదేవరావు, నారాయణరావు, మమతా శంకర్ ఈ సినిమాలో నటించారు. ఈ సినిమాకు విజయరామారావు అనే వ్యక్తి సంగీత దర్శకత్వాన్ని వహించారు. ఓకేనా. సినిమాకి ఏ నాటకం ఆధారం, దర్శకుడు ఎవరు, సంగీత దర్శకుడు ఎవరు, నటించిన వాళ్ళు ఎవరు. మరి ఈ సినిమాలో కథాంశం ఏమైనా ఉందా అంటే చూడండి, 1977లో ఈ సినిమాకు ఉత్తమ సినిమాగా రాష్ట్ర ప్రభుత్వ అవార్డు లభించింది. అంటే నంది అవార్డు వచ్చింది. 1997లో నంది అవార్డు పొందినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమా తెలంగాణ సినిమా. ఇట్లా కూడా గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో ఫస్ట్ సారిగా నంది అవార్డు వచ్చిన సినిమా ఏంటంటే ఒక ఊరి కథ. ఓకేనమ్మా, ఒక ఊరి కథ. నెక్స్ట్ చూడండి, జాతీయ ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రంగా కూడా ఈ అవార్డును పొందింది. రెండు గొప్పతనాలు, ఒకటి రెండు. నెక్స్ట్ చూడండి, ప్రఖ్యాత కార్లోవి ఫిలిం ఫెస్టివల్లో స్పెషల్ జ్యూరీ అవార్డుని, కార్తేజ్ ఫిలిం ఫెస్టివల్లో మరో అవార్డును సాధించి అంతర్జాతీయ అవార్డుని ఈ సినిమా పొందింది. ఒక్క తెలంగాణయే కాదు, ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, వాస్తవానికి దగ్గరగా తీస్తే సమాజం దాన్ని స్వాగతిస్తుంది, ఆదరిస్తుందని ఈ సినిమా రిలీజ్ చేసింది. ఎక్కడో ఒక డాక్యుమెంటరీ లాగా తీసిన ఈ సినిమాని అంతర్జాతీయ వేదికల మీద దీన్ని జనాలు చూశారంటే ఇలా త్రిపురాల గురించి దాటి గురించి మనం చెప్పుకుంటున్నాం. తెలంగాణలో 40 ఏళ్ల క్రితమే ఇది జరిగిందన్న విషయం మనకు అర్థమవుతుంది.